హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీకు ఒక స్పెషల్ పచ్చడిని అయితే పరిచయం చేయబోతున్నానండి. ఈ ఇవి వచ్చేసి దోస విత్తనాలు అనమాట. ఈ దోస విత్తనాలను ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, ఆ బటన్ అయితే నొక్కండి. ఇక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ కొట్టండి నా వీడియోస్ నచ్చితే. ఇక్కడైతే మా వారు ఫ్రెష్గా జామకాయలు అయితే తీసుకొచ్చారు, అప్పుడే తోట నుంచి తెచ్చి అమ్ముతున్నారని. ఆకులు అవన్నీ తీసేసి క్లీన్ చేసి పక్కనైతే పెట్టాను. వాష్ చేసి పెడతానండి పక్కన, ఎందుకంటే మాకు చిన్న పాప ఉంది కదా, అది ఆకలైనప్పుడల్లా తీసుకొని తినేస్తుంది, వా ఇంకా కడగకుండానే తినేస్తుంది. అందుకే ముందుగానే కడిగి పక్కన పెట్టానంటే తనకి నచ్చినప్పుడల్లా తీసుకొని తినేస్తుంది, ఇంకా నాకు ఇబ్బంది ఉండదు అనమాట. ఇక ఈ దోస విత్తనాలు ఎలాగంటే మనం దోస దోసకాయ పప్పు అలా వండుకుంటాం కదా, ఆ దోసకాయ విత్తనాలన్నీ తీసి పక్కన పడేసి ఓన్లీ దోసకాయ పప్పులో వేస్తాము. కానీ ఆ విత్తనాలను పడవేయకుండా శుభ్రంగా వాష్ చేసి, దానికి జిగురులాగా ఉంటుంది కదా విత్తనాలకి, అవి శుభ్రంగా వాష్ చేసి బాగా ఇలా గట్టిగా పిండి తడి పొడి క్లాత్ ఉంటుంది కదా, ఆ పొడి క్లాత్ మీద ఆరబెట్టి ఫ్యాన్ గాలి కింద కానీ లేదంటే ఎండ మీకు మంచిగా వస్తుంది ఇంటి బయట అనుకుంటే ఎండలో పెట్టండి, శుభ్రంగా ఆరిపోతాయి. ప్లేట్ మీద అయితే పెట్టకండి, ఎందుకంటే ప్లేట్కి కర్సకపోయి అవి ఒక స్టాంప్ లాగా పడిపోతాయి అన్నమాట. అదే క్లాత్ అనుకో మనం విదిలించుకొని ఇట్లా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసైనా తీసు తీసుకోవచ్చు. ఇలాగైతే చేశాను అన్నమాట దోస విత్తనాలను. ఇవి ఎండిన దోస విత్తనాలండి. ఇక అవైతే చిటపటలాడేటట్టుగా మంచిగా అయితే ఇట్లాగా వేయించుకున్నాను. అవి వేయించేటప్పుడు ఇట్లా సౌండ్ వస్తుందండి, చిట్ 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 మని సౌండ్ అయితే వస్తుంది అనమాట. మనం ఏం భయపడకుండా వాటిని ఆ టైంలో ఇలా ఇలా తిప్పుతూ ఉన్నామంటే మనకి మంచిగా ఉంటుంది, వేగిపోతాయి. మా ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటాలు, వెల్లుల్లి ఈ రెండు కూడా ఆయిల్లో వేయించుతున్నాను. ఇవి వేగిన తరువాత ఇంకా మీకు నచ్చితే చింతపండు అండి, చింతపండు తినే వాళ్ళు ఉంటే చింతపండు వాడుకోవచ్చు. లేదు చింతపండుని మేము యూస్ చేయము, గ్యాస్ ప్రాబ్లం అనుకునే వాళ్ళైతే పచ్చి చింతకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ పచ్చి చింతకాయ తొక్కుని తీసుకొని అదైతే కొంచెం వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చింతపండు కన్నా కూడా ఆ చింతకాయ తొక్కు అయితేనే టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇక ఎండుమిరపకాయలు, సాల్ట్, ఆ దోస విత్తనాలు మూడు వేసి ఫస్ట్ అయితే మిక్సీ పట్టాను. అది బాగా పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఇంకా ఈ టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు వెల్లుల్లిపాయ కూడా వేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేశానండి.
మనందరికీ కూడా మామిడికాయ పచ్చడి అంటే ఎంత ఇష్టమో చెప్పనవసరం లేదు. మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కాదు, మన ఇండియా వాళ్ళందరికీ కూడా ఆ ప్రాంతాలను బట్టి ఆ స్టైల్లో మామిడికాయ పచ్చడిని పెట్టుకొని తింటాము. అంత టేస్టీగా ఉంటుంది మామిడికాయ పచ్చడి. మీరు ఈ పచ్చడిని ఇలా చేసుకొని తిన్నారు అంటే నిజంగా అండి ఫస్ట్ ప్రైజ్ అనేది ఈ పచ్చడికే ఇస్తారనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే నిజంగా అండి. నేను చెప్పటం కాదు, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఒకవేళ దోసకాయలు మేము తినమమ్మ మాకు వద్దు అనుకున్న వాళ్ళైనా సరే ఆ దోసకాయలో ఉన్న విత్తనాలు తీసి ఆ దోసకాయతో పక్కన పెట్టేసి విత్తనాలను ఇలా డ్రై చేసుకొని నేను చెప్పిన విధంగా పచ్చడి అయితే ట్రై చేయండి. నిజంగా అండి, నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను, టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట. కామన్గా అందరూ చెప్తూనే ఉంటారు దోసకాయతో పచ్చడి, సొరకాయ పచ్చడి, పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఇలా చేసా, ఇలా చేయండి, అలా చేయండి అని అవన్నీ కామన్గా అందరూ చేస్తూనే ఉంటారు. కానీ దోస విత్తనాలతో పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. మీరు ట్రై చేసిన తరువాత ఇది బాగోలేదు, ఏంటి ఇంత ఇలా పెట్టావు అని మీరే బ్యాడ్ కామెంట్స్ పెట్టండి, నేను ఒప్పుకుంటా దానికి. అసలు ఆ ఫీలింగే మీకు రాదనమాట. ఎంత మంచి పచ్చడిని పరిచయం చేశావు అని చెప్పేసి మీరే మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళైతే వెనకట కాలంలో ఇలా చేసేవాళ్ళు అనమాట. దోసకాయలని ఎండబెట్టి వాటితో పచ్చడి అయితే చేసుకొని తినేవాళ్ళు. అది మా అమ్మ చేసేది నా చిన్నప్పుడు. ఇంకా అది ట్రై చేద్దామని చెప్పేసి నేను ఒక్కసారి ట్రై చేశాను. మళ్ళీ నాకు చాలా బా బాగా అనిపించింది. ఇంక అప్పటి నుంచి అయితే నేను దోసకాయలు ఇట్లా మా అమ్మ కూడా కొన్ని దాచి నాకు పంపించింది. నేను కూడా కొన్ని కొన్ని అట్లాగా ఎండబెట్టుకొని దాచుకుంటున్నాను అనమాట. అవి ఎండపెడితే ఎన్నో అవ్వవండి. మనం ఒక పిరికెడు తీసామనుకో ఒక సగం పిరికెడు అవుతాయి ఎండితే, అంతే అనమాట. ఇక ఈ వీడియో మీకు ఎలా ఉందండి? ప్లీజ్ అండి, నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.